Praise the Lord, hallelujah. అందరూ రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. పునరుత్థానుడైన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఏమండి, ఈ వాక్యాన్ని ఈ డైలీ బ్రెడ్లో మరి అరుణోదయ ప్రార్థనలో వాక్యాన్ని విన్నటువంటి ప్రియమైన దేవులారా, మీ అందరికీ మరి easter శుభాభివందనాలండి. అందరికీ మరి హ్యాపీ easter, హ్యాపీ easter. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుత్థానుడ నీవే నా ఆలాపనానికే నా ఆరాధన. పునరుత్థానుడ నీవే నా ఆలాపనానికే నా ఆరాధన. నాతో పాటు అందరూ. ఉన్నతమైన ఉపదేశము నా నిత్య జీవముకే పుటము వేసితివి నీ రూపము నాల నాలో. ఉన్నతమైన నీ ఉపదేశము నా నిత్య జీవముకే పుటము వేసితివి నీ రూపము చూడనాలో. యేసయ్యా నీ ఆధిపత్యమే నన్నున్నత కలిగించే, ఈ ఉన్నవదనమును ఆరాధించ. యేసయ్యా నీ ఆధిపత్యమే అర్హత కలిగించే, నీ ప్రసన్న వదనమును ఆరాధించ. విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుత్థానుడ నీవే నా ఆలాపన. స్తోత్రం, స్తోత్రం, నా ఆరాధన. పునరుత్థానుడ నీవే నా ఆలాపన, నీకే నా ఆరాధన. స్తోత్రం, స్తోత్రం, పునరుత్థానుడైన యేసయ్యకి నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన యేసయ్యకి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి, చెప్పాలి. అందరు, అందరు, అందరు నోరు తెరిచి, నోరు తెరిచి స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ నూతన వారాన్ని బట్టి, ఈ నూతన దినాన్ని బట్టి, ఈ రోజు కావాల్సిన మరి కృపను బట్టి, ఈ వారానికి కావాల్సిన ఆయన మరి ఉన్నతమైన, ఉచితమైన, అధికమైన ఆ కృపను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఉద్యోగాలు వెళ్తున్న ప్రియులను బట్టి, మరి ప్రయాణాలు చేస్తున్న, దూర ప్రాంతాలకు వెళ్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించి ఉద్యోగాల్లో మరి మంచి ప్రమోషన్ దేవుడు అనుగ్రహించి మరి ఉన్నతమైన స్థానంలో దేవుడు మనల్ని పెట్టినట్లుగా, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారికి మంచి లాభాలను దేవుడు మరి చేకూర్చున్నట్లుగా స్తోత్రం చెబుదాం, స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఇలాంటి నూతన వసంతాలతో, అనేక వసంతాలతో దేవుడు వారిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న బిడ్డలను దేవుడు ఆశీర్వదించి చక్కటి గర్భఫలాలతో, అలాగే వివాహం కాని మరి వారి జీవితాల్లో కూడా దేవుడు మంచి జీవిత భాగస్వాములను దేవుడు అనుగ్రహించి, మరి సొంత గృహాలు లేక అల్లాడిపోతున్న ప్రియులకు దేవుడు సొంత గృహాలను దయచేసి దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సేవ కొరకు కూడా ప్రభువును స్తుతిస్తూ మరి పరిచర్య చేస్తున్న దైవ సేవకులను బట్టి ప్రతి సేవకుని కుటుంబానికి, సంఘానికి దేవుడు కాపుదల దయచేసి Yesayya Krupa Paricharyaని ఈ సేవను కూడా షైన్ ఫర్ జీసస్ అని చింతలు ఆరంభించిన ఆ పరిచర్యను, అలాగే యేసయ్య కృపా పరిచర్యని, యూట్యూబ్ ఈ పరిచర్యను, ఈ మందిరము, ఈ సంఘ సేవను పరిచయం దేవుడు ఆశ్రయించి మరి అనేక ప్రాంతాల్లో కూడా మరి విస్తరించినట్లుగా, దేవుడు మరి మంచి పరిచర్యను దయచేయనట్లుగా పరిచర్య చేస్తున్న మమ్మలను, అలాగే ఒకరిద్దరు సేవకులు కూడా లేపబడాలి. వారి విషయంలో కూడా మరి ఇద్దరు సేవకులను దేవుడు మాకు దయచేయనట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి వాక్యాన్ని చూద్దామండి. మరి easter నిన్నటి రోజు మనం జరుపుకున్నాము. మరి పరిశుద్ధ లేఖన భాగం నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 3 నుండి నేను చదువుతానండి. ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికేమియు తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలబడి ఉండిరి. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతుల్లో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండి, చాలండి. ఇక్కడ ప్రేమ దేవుళ్ళారా, సమాధి కాడ మరి కొంత ఇప్పుడు అక్కడికి వచ్చారు కదా, స్త్రీలు వచ్చారు కదా, తల్లులు వచ్చి యేసు దేహం కొరకు మరి వాళ్ళు సిద్ధపరచుకుని వచ్చారు పోవటానికి, రుద్దటానికి. మరి ఏంటి సుగంధ ద్రవ్యాలు అయ్యే. అయితే యేసు దేహం వారికి కనబడలేదు. కలవరము, కలవరాల్లో ఉంటే నిజంగా అండి కొన్ని మర్చిపోతాం. మరి యేసయ్య మాటలు బ్రతికున్నప్పుడు నేను చనిపోయి నేను తిరిగి లేపబడతానన్న మాటలు ఎన్నో మార్లు విని ఉండొచ్చు. కానీ ఆ కలవరాల్లో మర్చిపోయారు, మర్చిపోయారు. అసలే వాతావరణం పరిస్థితులు బాగాలేవు అక్కడ యెరూషలేములో. సరే, అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ ఇద్దరు పడుచువారు ఉన్నారు కదా, అక్కడ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు?
ఏమండి, మరణము మృతం అనేది ఎవరికి వచ్చొద్దండి? ఎవరికైతే ఈ శరీరము, ఏమనుంటున్నారా, మట్టి శరీరం, రక్త మాంసం కలిగి ఉన్న వారికి మరణం వచ్చి మట్టిలో కలిసిపోతారు కదా. కన్నా యేసయ్య ఆయన మట్టిలో కలవటానికి రాలేదు, ఆయన మన కొరకు. అందుకే రాయబడి ఉంది రోమీయులు రాసిన పత్రిక, అలాగే కొన్ని మొదటి కొరింథీ 6:14లో కూడా ఉంటుందండి. నేను ముగించేస్తాను. మొదటి కొరింథీ 6:14లో కూడా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 6:14లో దేవుడు ప్రభును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన లేచాడు, మనం కూడా లేపబడతాము. మీరు మీకు చదివించను కానీ చెబుతాను నేను. కొరింథీ 15:21లో, అపోస్తల కార్యంలో 4:33లో మీరు చదువుతూ పోతే, రోమా 8:34లో చదువుతూ పోతే అక్కడ కూడా పునరుత్థాన శక్తి వలన ఆయన లేపబడ్డాడు. పునరుత్థాన శక్తి వలన మనకి ఏం కలిగిందో అక్కడ రాయబడిందండి. ప్రియమైన దేవులారా, పునరుత్థాన శక్తి ఎవరికి ఇవ్వబడింది? ఆయనే ప్రథమ ఫలముగా లేపబడ్డాడంట. ఆయన ముందు ఎవరు లేపబడలేదు. యేసుక్రీస్తు పునరుత్థానం ముందు ఎవరు పునరుత్థానము అవలే. మరి లాజరు ఉన్నాడు కదా, మరి అది కూడా ఒక పునరుత్థానమే కదా. మరి అది ఆయన తనకు తాను లెగలే, యేసు క్రీస్తు లేపారు. ఇక్కడ ఒక విషయం, గొప్ప విషయం చెప్తాను. మరి లాజర్ టైంలోనే easter సందేశం కదా, నేనే పునరుత్థానమును జీవనం అంటారు కదండి. అంటే easter సందేశం అక్కడే ఇవ్వబడింది. ప్రియమైన దేవులారా, యేసు క్రీస్తుకు ఏ శక్తి ఉందండి? చనిపోయిన వారిని లేపే శక్తి యేసయ్యకు పునరుత్థాన శక్తి ఇవ్వబడింది. హల్లెలూయా. ఇతరుల వలె దుఃఖపడకుండునట్లు, ఇతరుల వలె నిరీక్షణ లేని ఇతరుల వలె, ఎవరు నిరీక్షణ లేని వారు? అన్యులు. దేవుడు మనకు నిరీక్షణ ఇచ్చాడు. ఈరోజు నిరీక్షణ రోజు, నిరీక్షణ దినము. దేవునికి స్తోత్రం. మనను లేపుటకు శక్తివంతుడు, పునరుత్థాన శక్తి కలిగిన దేవుడు. Praise the Lord, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరోమారు మీ అందరికీ easter శుభములండి. easter దీవెనలు నా ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, అయ్యా ప్రభా, మరి ప్రత్యేకమైన వ్రతం ద్వారా, easter వ్రతం ద్వారా మమ్మలను బలపరిచిన వందనాలు తెలియజేస్తూ, మీ పునరుత్థాన ఆ ప్రథమ ఫలము పునరుత్థాన శక్తితో మమ్మల్ని నింపి మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆశీర్వాదం త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ రోజు ఈ వారమంతా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. Praise the Lord.